నిన్న ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. కబ్జా చేసినటువంటి మాజీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని మా ప్లాట్లను కబ్జా చేశారు, ఏ విధంగా కబ్జా చేశారు అనేటువంటిది దాని మీద నిన్న ప్రెస్ మీట్ జరిగింది. ఆయన ప్రస్తుతం మంత్రి ఎమ్మెల్యేగా లేరు. ఈ యొక్క ప్రెసిడెంట్లు, అక్కడ ప్లాట్ల యజమానులు అందరూ కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా పైసా పైసా కూడబెట్టి ప్లాట్లు కొన్నాం. మా ప్లాట్ల పక్కనే కర్నూలు జిల్లా పాణ్యం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఆయన భార్య ఉమామహేశ్వరమ్మ భూమిని కొనుగోలు చేశారు. ఆ తర్వాత మా ప్లాట్లను కబ్జా చేశారు. వాటిలోకి వెళ్లకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టారు అని అమీన్పూర్ ప్రాంతంలోని Padmavathi Nagar citizens welfare association వెల్లడించింది. సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు విజయ్ కుమార్ రెడ్డి, ప్లాట్ల యజమానులు మాట్లాడారు. 1986లో సంగారెడ్డి జిల్లా అమీన్పూర్కు చెందిన రైతులు తదితరుల నుంచి 24 ఎకరాల భూమిని కొనుగోలు చేశామని వారు వివరించారు. గ్రామ పంచాయతీ అనుమతితో లేఅవుట్లను అభివృద్ధి చేశామన్నారు. 2006లో మా లేఅవుట్ పక్కన కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఆయన భార్య 58 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. మా లేఅవుట్లో ఉన్న 35 ప్లాట్లను కొన్నారు. వాటిని చదును చేస్తూ మా ప్లాట్లను కబ్జా చేసి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు. ప్రహరీ గోడను కూలిస్తే మళ్ళీ నిర్మించుకొని మా ప్లాట్లలోకి వెళ్లకుండా చేశారు. శిష్ట్లా రమేష్ అనే వ్యక్తి కూడా తప్పుడు పత్రాలను సృష్టించి మా ప్లాట్లలో కొన్నింటిని ఇతరులకు విక్రయించారు, కొన్నింటిని డబుల్ రిజిస్ట్రేషన్ చేయించాడు అని వాపోయారు. వీటిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తీవ్ర మనోవేదనగా అనుభవిస్తున్న మాకు హైడ్రా రూపంలో ఒక ఉపశమనం లభించింది. కాటసాని ఆక్రమించిన ప్రహరీ గోడతో పాటు కొన్ని కట్టడాలను హైడ్రా కూల్చివేసిందన్నారు. అయినా సమస్య తీరలేదు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి సర్వే చేయించి ప్లాట్లను తమకు అప్పగించాలని విజ్ఞప్తి చేశారు. ఇది ముఖ్యంగా చెప్పుకుంటే గత అక్కడ ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ వీళ్ళందరికీ కూడా గొడుగులాగా పనిచేసింది కాబట్టి ఈ విధమైన కబ్జాలు జరిగినాయి. ఆ విధంగా సర్వే చేయకుండా చేయడం కూడా జరిగిందని మేము విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఎంతటి వారైనా ఏ పార్టీ నాయకులైనా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాల్సిందే. కబ్జా చేస్తే అది తప్పే కాబట్టి ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి ల్యాండ్ ఓనర్సు, ఒక ఈ ప్లాట్ల ఓనర్లు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మేము అక్కడ చంద్రబాబు నాయుడుని కలుస్తాం, పవన్ కలుస్తామని చెప్తే కొంతమంది మీరు హైదరాబాద్లో ఉన్నారు, రేవంత్ రెడ్డి గారిని కలవండి, అక్కడ కలిస్తే మీకు వేరే విధమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా కొంతమంది చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఇది ఒక్కటే కాదు, వెలుగులోనికి కబ్జాలు చేసినటువంటి దుర్మార్గులు, దుష్టులు, నికృష్టులు అయినటువంటి కొంతమంది అధికార పక్షంలో ఎన్ని ప్లాట్లను ఎక్కడెక్కడ కబ్జా చేసింది కూడా ఈ యొక్క ఒక దుర్మార్గమైనటువంటి వెబ్సైట్ను చేసి వారు ఎవరి పడితే వాళ్ళు చేసి రిజిస్టర్ చేసుకొని అమ్ముకోవడము, కోర్టులకు పోతే కోర్టులలో కూడా గవర్నమెంట్ ఓడిపోవడం జరుగుతుంది. ప్రభుత్వ భూములను కబ్జా చేయడం, అదేవిధంగా ప్రైవేట్ భూములను కబ్జా చేయడం, అమ్ముకోవడం గతంలో 10 సంవత్సరాల నుంచి విధ్వంసం సృష్టించారు. 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి విధ్వంసం నుంచి వేల వందల ఎకరాలను కబ్జా చేసుకోవడం జరిగింది. అతి తక్కువ ధరకు కొనడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, హైదరాబాద్లో హైడ్రా అనేటువంటిది ఒకే ఒక్కడు చేసేటువంటి దాన్ని హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. దీని అందరూ ప్రజలందరూ స్వాగతించాలి. ఇంకొక రిక్వెస్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఎవరైతే బీదవారు ఉన్నారో ఇల్లు కట్టుకొని కానీ గుడిసెలు వాళ్ళందరికీ కూడా స్థలాలు ఏర్పాటు చేయండి. ఏదైతే విషయం చిందుతా ఉన్నారో, ఏదైతే బంజారా హిల్స్లో ప్రభుత్వ భూమిని తక్కువ నామినల్ రేటుకు చేసినటువంటి వాళ్లకు టీవీ ఉంది, అది కూడా బంద్ చేపియాలి. అదేవిధంగా అంత భూమి అవసరం లేదు ఆయనకు, ఒక బిల్డింగ్కి ఇచ్చి మిగతాదంతా తీసుకొని ప్రజలకు కావాల్సినటువంటి బిల్డింగులు కట్టి ఈ హైడ్రా చేయాలని చెప్పి హైడ్రా పరిధిలోకి కేసీఆర్ బిల్డింగ్, కేసీఆర్ అంటే బీఆర్ఎస్ బిల్డింగ్, అప్పటి టీఆర్ఎస్ కాబట్టి టీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్కు మార్చుకోవడానికి వీలు లేకుండా అది ఉంటుంది చట్టంలో. ఎందుకంటే ఆ చట్టం గురించి ఎందుకు చెప్తున్నామంటే, ఒక వ్యక్తి అనుభవించుకున్న కాలమే ఉంటుంది రైతుకు, అనుభవించుకోకపోతే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. అదేవిధంగా కేసీఆర్ తీసుకున్నటువంటి భూమిని బంజారాహిల్స్లో పార్టీ కార్యక్రమాలకు టీఆర్ఎస్ కోసం ఈ యొక్క ఉద్యమ పార్టీ కాబట్టి అప్పుడు ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు ఉద్యమ పార్టీ కాదు, ప్రధానమంత్రి స్థాయికి ఎదిగేటువంటి కాబోయే ప్రధానమంత్రి లేదా రాష్ట్రపతి లేదా గవర్నరు అంత పెద్ద వ్యక్తి కాబట్టి ఆయనకు అది అవసరం లేదు. కేవలం బిల్డింగ్ మాత్రమే, దాన్ని కూడా డిస్మెంటల్ చేయాలని, అదేవిధంగా డిస్టిక్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ భవనాలన్నీ ఏ అనుమతులు లేకుండా చేశారు కాబట్టి ఖచ్చితంగా డిస్మెంటల్ చేయాలని చేసి రంగనాథ్ గారికి, ఆదర్శవంతుడైనటువంటి రంగనాథ్ ఐపీఎస్ ఆఫీసర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఆ విధంగా అడుగులేసి 5 సంవత్సరాలు పూర్తి కాలం రేవంత్ రెడ్డి గారు ఉండాలని, ఆయన మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది కాబోయే ముఖ్యమంత్రులు, కాబోయే దేశ ప్రధానులు. కాబట్టి ఈ యొక్క ఆయన అది కరెక్ట్ కాదు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని గౌరవప్రదంగా మాట్లాడవలసినటువంటి ఇక్కడ ఓట్ల రాజకీయాలు లేవు, ఓట్లు లేవు, డిసెంబర్ వరకు ఓట్లు లేవు. కానీ ఇప్పుడే మొదలుపెట్టారు బీఆర్ఎస్.